జయంతి ఉత్సవాల సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పండుగగా అధికారికంగా నిర్వహించాలనే ఆలోచన గత ప్రభుత్వంలో కూడా జరిగింది.
కెమెరా పైకి కొద్దిగా.
కాకపోతే చాలామంది ప్రజలకు కానీ రాజకీయ నాయకులకు కానీ తెలియకపోవడం శోచనీయం.
కుమార్, కొద్దిగా బ్యాక్ కుమార్, ఫ్రేమ్లోకి వస్తుంది కుమార్.
ఎందుకంటే ఆ రకమైనటువంటి విధానంలోనే ఏదో కంటి తుడుపు చర్యగానే ఈ కార్యక్రమం జరిగింది. కానీ ఈ ప్రాంతంలో ఆయన సమాధి కానీ ఆయన సమాధికి అనుగుణంగా అక్కడ టూరిజము, హరిత రెస్టారెంట్ కానీ గెస్ట్ హౌసెస్ కానీ కట్టించినటువంటి తదుపరి ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయేసి ఈ లోగోని ఆవిష్కరింపజేయాలా, అంతేకాకుండా మీరు రావాలి ఈ కార్యక్రమానికంటే ఆయన నారా లోకేష్ గారు ఇద్దరు కూడా దావోసు పోతున్నటువంటి సందర్భంగా నేను రాలేకపోతున్నాను, కానీ బాగా చేయని చెప్పేసి వెనుదలుపుతూ వచ్చించడం జరిగింది. నియోజకవర్గ ప్రజలందరి తరఫున ఆయనకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతాను. ఈ కార్యక్రమం ఏ ఒక్కరి కార్యక్రమమో కాదు, ఏ ఒక్క కులానికో, ఏ ఒక్క మతానికో, ఏ ఒక్క వ్యక్తికో సంబంధించింది కాదు, ఏ ఒక్క పార్టీకో సంబంధించింది కాదు. ఇది రాష్ట్ర పండుగ అని చెప్పేసి ప్రభుత్వమే చెప్తోంది. అంటే ప్రతి ఒక్కరూ పాల్గొనవచ్చు, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కూడా పాల్గొనవచ్చు, దానికి అభ్యంతరాలు లేదు. అంతే స్థాయిలో సత్యసాయి జిల్లాకు సంబంధించినటువంటి అందరూ 7 నియోజకవర్గాల ఎమ్మెల్యేలకు కూడా మంత్రులకు కూడా పిలుపునివ్వడం జరిగింది. ఇన్ఛార్జి మంత్రివర్యులు కూడా పిలవడం జరిగింది. అనగాని సత్యప్రసాద్ గారు అందరూ దాదాపు ఇన్ఛార్జి మంత్రివర్గ గారు కూడా సాయంత్రం చెప్తారు, మిగతా వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తామని చెప్పేసి వాళ్ళు తెలియజెప్పడం జరిగింది. అందరికీ నియోజకవర్గ ప్రజల తరఫున ఆహ్వానం పలుకుతున్నాం. మీరు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం